సోమవారం కలెక్టర్ ఆఫీస్ నందు ఆత్మకూరు గ్రామం పంట కాలువను, అలుగు వాగులను, శ్మశాన భూములను ఆక్రమించుకుని పచ్చిపులుసు వెంకటేశ్వర్లు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి రైతులకు ఇబ్బంది గురి చేస్తున్నాడని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందిటి సుబ్బయ్య ఆరోపించారు. అధికారులు విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం ఆయన రైతులతో కలిసి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జేసీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పందిటి సుబ్బయ్య మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు, ఎమ్మార్పీఎస్ పోరాట సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుబ్బయ్య సుబ్బయ్య మాదిగా, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు. ఆత్మకూరు మండలం ఆత్మకూరు రెవెన్యూ గ్రామంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వ్యవసాయ భూమిని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడైన పచ్చిపులుసు మాలాద్రి గారు, పచ్చిపులుసు వెంకటేశ్వర్లు గారు అక్కడ పొలాన్ని కొన్ని పొల పొలం కొంత పొలాన్ని కొను కొనుగోలు చేసి అక్రమ లేఅవుట్లేసి అక్కడుండే ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలో శ్మశానం ల్యాండ్ను కూడా ఆక్రమించుకొని, అదేవిధంగా అక్కడి నుంచి ఆ పొలాల్లో నుంచి అక్కడ వెంకట్రావుపల్లి, ఆత్మకూరు పక్కన వెంకట్రావుపల్లి అక్కడుండే ఎస్సీ ఎస్టీ రైతులకు పోయే పొలాల్లో కాలువను కూడా పూర్తి చేసి ఆ కాలువని శ్మశాన స్థలాన్ని కూడా మొత్తం ఇరవై ప్లాట్లు వేసి ఈరోజు అక్రమ లేఅవుట్లు, ఆ లేఅవుట్కి పర్మిషన్ లేదు. అదేవిధంగా ఆ లేఅవుట్ మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగింది. అదేవిధంగా అక్రమంగా కూడా కరెంటు కరెంటు కూడా దానికి అక్రమంగా వేశారని కూడా ఒక విజిలెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. అదేవిధంగా నుడా అప్రూవల్ కూడా లేకుండా అది కొంతమంది అమాయకులకు అమ్మేసి ఇప్పుడు చాలా చిన్న చిన్న ఎంప్లాయీస్ కూడా కొనుక్కొని చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఆ వెంకట్రావుపల్లిలో ఎస్సీ ఎస్టీలో ఎకరా అరెకరా ఉండే దళిత పొలాల్లో కూడా ఆ కాలువను పూడ్చేసి అక్కడ పొల ఆ కాలువను పూడ్చేసి ప్లాట్లు వేసి అక్కడుండే రైతుల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా ఎస్సీ ఎస్టీల కంటే ఒక ఎకరా అరెకరా పొలం ఉంటుంది. అలాంటి పొలం ఈ కాలువ పూర్తి చేసిన దానివల్ల అక్కడ రైతులకు కూడా ఎస్సీ ఎస్టీ రైతులందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. అందువలన ఇమీడియట్లుగా ఆ కాలువని తీసేసి అక్కడ రైతులకి రైతులకు రావాల్సిన పొలాలకి నీళ్లు వదిలితేనే అక్కడ రైతులు పొలాలు వేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన ఆ అక్రమ లేఅవుట్ని ధ్వంసం చేసి అక్కడ ఎస్సీ ఎస్టీలు ఎకరా అరెకరా చేసుకునే రైతులు ఆ రైతులకి ఆ కాలువని మళ్ళా ఎట్టుండే కాలువని అటు చేసి ఆ రైతులకి న్యాయం జరిగే విధంగా చేయాల్సిన అవసరం ఎంత అయినా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన అక్కడ ఆత్మకూరు గ్రామంలో, వెంకటరావుపల్లి గ్రామంలో శ్మశానం స్థలమే కాకుండా పంట పొల కాలువలు కూడా ఆక్రమించుకొని దాన్ని చాలా ఇక్కడ దళితుల్ని మోసం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మేము తెలియజేస్తున్నాం. అందువలన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ అక్రమ లేఅవుట్లను ధ్వంసం చేసి ఆ పంట కాలువని యథావిధిగా నీళ్లు పారే విధంగా చేయాలని మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటా ఉన్నాం.